Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనంలోని మొదటి భాగము, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. దావీదు ఈ కీర్తనను వ్రాయుటకు గల ఉద్దేశాన్ని తన హృదయమునందు కలిగి ఒక ఉద్దేశానుసారంగా ఇవ్వటానికి ఉద్దేశముతో, అంటే ఒక గురితో వ్రాశాడు. అది ఈ లోకములో దేవునిని కాదని ఇష్టానుసారమైన జీవితము జీవిస్తూ ఈ లోకములో వారు లోక సంబంధముగా ఎదుగుచూ ఉండగా అట్టి వారి వైపు దృష్టి నిలిపి చెడిపోకుండా వారిని చూసి లోక సంబంధులు కాకుండా అట్టి వారి మధ్య నివసించు నీతిమంతులు వారి వారి జీవితాలకు దేవునిని ఆధారముగా చేసుకొని దేవుని వైపే చూస్తూ ఎలా జీవించాలి, అలా జీవించటము ద్వారా ఎలాంటి మేలులు పొందుకుంటాము అనే ఉద్దేశముతోనూ అట్టివారు దేవునిని బట్టి సంతోషకరమైనటువంటి జీవితంలో తుద వరకు, అంటే ప్రాణము పోయే వరకు, అంతము వరకు దేవునిని కలిగి దేవునిలోనే పరిశుద్ధముగా దేవుని సంబంధులుగా వారి వారి జీవితాలు వర్ధిల్లాలన్న గురితో వ్రాసిన ఈ కీర్తనలో నీ మార్గము యెహోవాకు అప్పగింపుము అని వ్రాశాడు. ప్రతి మనిషి వారి వారి జీవితాలలో ఒక గురి కలిగి ఉంటారు. వారి భవిష్యత్ పట్ల ఎన్నెన్నో ప్రణాళికలు కలిగి ఉంటారు. దానిని దృష్టిలో పెట్టుకొని దానికి అంటే వారు కలిగి ఉన్న వారి జీవితపు ప్రణాళికలను ఉద్దేశానికి అనుగుణముతో అనుదినము జీవిస్తూ ఉంటారు. దేవునిని ఆధారం చేసుకొనని వారి జీవితంలో గురి కలిగి ఉండుట అజ్ఞానము, అంటే బుద్ధిహీనతే. ఎందుకంటే వర్తమాన భూత భవిష్యత్ కాలములను ఎరిగిన వాడు దేవుడు. ఏమి జరగబోతున్నది అనేది ఈ భూమి మీద జీవిస్తున్న ఏ మానవునికి తెలియదు, ఒక్క దేవునికి తప్ప. అలాంటి దేవునిని తీసి పక్కన పెట్టి జీవితపు భవిష్యత్ పట్ల ఏవేవో ఊహలు పెంచుకొని ఇవి చేద్దాం, అది చేద్దాం, సాధిద్దాం, మనం లేదా నేను తలంచుకుంటే ఏమైనా చేస్తాను అనే ఆలోచనలతో ఈ భూమి మీద మనిషి ప్రయాసపడుతుంటే ఆకాశములో నుండి దేవుడు తొంగి చూసి నవ్వుకుంటున్నాడు. అవును, మన జీవితపు గురిని, భవిష్యత్తుని, అందుకు సంబంధించిన అనుదిన జీవితాన్ని దేవునికి అప్పగించకుండా, దేవునిని కలిగి ఉండకుండా జీవిస్తే ఆ మనిషి సాధించేది ఏమి ఉంటుంది? శూన్యమే. సొలొమోనులాగా చివరికి అంటే మరణానికి సిద్ధపడుతున్నప్పుడు వ్యర్థము, వ్యర్థము, అంతా వ్యర్థము, సమస్తము వ్యర్థమే అనే పాట పాడుతూ దేవునికి అప్పగించని జీవితం గడిచిన ముగించుచుండగా తనను బట్టి జీవించిన జీవితాన్ని బట్టి అసహించుకుంటూ చనిపోవాల్సి వస్తుంది. మహాజ్ఞాని అయిన సొలొమోనే తన జీవితాన్ని అంటే మార్గాన్ని దేవునికి అప్పగించుకొనకుండా జీవించి తనను తాను అసహించుకొని ఉండగా ఎవ్వరమైనా సొలొమోను కంటే గొప్పవారమా? పౌలు అయితే తన మరణకాలము సమీపించినప్పుడు సొలొమోనులాగా వ్యర్థము వ్యర్థము అని వ్రాయలేదు గాని మంచి పోరాటము పోరాడానని, దేవుడు తనకు అప్పగించిన పనిని సంపూర్ణంగా పూర్తి చేశానని, దేవుని కొరకు తాను జీవించిన జీవితంలో ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడో వాటన్నిటికీ తగిన ప్రతిఫలము పొందబోవుచున్నానని ఒక మంచి గొప్ప నిరీక్షణతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళుటకు సిద్ధపడ్డాడు పరిశుద్ధుడైన పౌలు. సంతోషముగా తృప్తిగా తన ఆత్మను దేవునికి అప్పగించాడు. ఎందుకనగా రక్షించబడిన తరువాత ప్రతి దినము తన జీవితమంతా దేవునికి అప్పగించాడు. తన ఉద్దేశమునైనను తన ఇష్టమునైనను తన జీవితంలో జరిగించలేదు గాని పూర్తిగా తన మార్గాన్ని దేవునికే అప్పగించాడు. ఎలా సాధ్యమైందని అంటారా? నేను సిలువ వేయబడ్డాను, జీవించువాడను నేను కానని, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడని అదే ప్రకారంగా జీవించి తన జీవితపు మార్గమంతటిని దేవునికే అప్పగించినందున పౌలు జీవితమంతటికిని పరిచర్య అంతటికిని దేవుడే ప్రభువుగాను రాజుగాను అధికారిగాను నియమించుకొని జీవించినందున లేదా అప్పగించినందున తన జీవితము అంతటిని సఫలపరిచిన వాడై సంతోషముతో తన జీవితాన్ని ముగించాడు పరిశుద్ధుడైన పౌలు. ఎవరైనా సరే వారి వారి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపాలన్నా ముగించాలన్నా వారి వారి జీవితాలను దేవునికి అప్పగించాలి, సమర్పించాలి, దేవునిని కలిగి జీవించాలి. అప్పుడే వారి జీవితానికి అర్థము పరమార్థము ఉంటుంది. వారి జీవితముల ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. ఈ లోకములో అట్టివారు వర్ధిల్లుతూ వర్ధిల్లుతూనే జీవిస్తూ ఉంటారు. మరి రెండు రోజులు ఈ విషయమై ముందుకు వెళ్ళాలని ప్రభు ఆత్మ నన్ను నడిపిస్తుంది. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి వందనాలు. మా మార్గము నీకు అప్పగించి ఈ లోకములో వర్ధిల్లునట్లుగా మీ కృపను మాకు అనుగ్రహించండి. ఉపదేశించినందుకే నీకు వందనాలు. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ ఏలుబడిలో మమ్మల్ని ముందుకు నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే అర్పిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.